మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
మహాత్ముడు మర్డర్లు చేయడు. ఈ ఖాళీ చోరీ చెప్తే విన్నావా? వినలేదు. అందుకే నీకు కఠిన శిక్ష విధిస్తున్నా.
ఉర్రాయ్ బుల్లెట్లు రా.
ఆ విషయం నాకు తెలుసు.
ఉర్రాయ్ పోతే కేసు అవుతురా. అసలే ప్రమోషన్ లిస్ట్ లో ఉన్నాను.
ఈ దెబ్బతో హిట్ లిస్ట్ లోకి వచ్చేస్తావు. వస్తా.
ఉర్రే, ఈ విషయం మూడో కంటి తెలిస్తాను, ఉద్యోగం పోతురా.
ఆ మరెక్కడా?
అసలు నువ్వు ఇక్కడ ఉండాల్సినోడు కాదురా. రెండు రెండు లుచ్చా డాక్టర్ గారు.
నా పేరు లుచ్చా కాదండి, లూచా, లుక్కాపురం చక్రవర్తి.
అరే మరి గమ్మత్తుగా ఉంది. నేను గెస్ట్ హౌస్ లో పనిచేస్తున్నాను. నా పేరు బచ్చా, అంటే బక్కినేని చలపతి. చైనా టైప్ లో ఉంటుందని అలా పెట్టుకున్నారు.
ఓహో,
ఏదో టైప్ లేరా, ముందు ఆ వైపు చూడండి.
ఏమైంది?
బుల్లెట్లు మింగేసాడు.
బుల్లెట్లు మింగావా?
ఆ అసలు పిస్టల్ మింగేద్దాం అనుకున్నానండి, రియాక్షన్ అవుతాను మానేశా.
బుల్లెట్లు ఎందుకు మింగావయ్యా బాబు?
ఇదిగో వీడి మీద కోపంతో.
నా మీద కోపంతో బుల్లెట్లు మింగుతావా రాస్కల్?
ఏంట్రా నీకు ఆ కొవ్వేంట్రా? ఏదో దొరికాను కదా అని చితక్ కొడతావురా నువ్వు. రేయ్, ఆరు బుల్లెట్లు మింగాను రా. ఆరు బుల్లెట్లతో ఏడు చెరువులు నీళ్లు తాగిస్తాను రా. జీవితాంతం నిన్ను నేర్పిస్తాను రా.
ఏంట్రా నువ్వు నన్ను?
సార్ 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 మీరు ఎమోషన్ అవ్వకండి సార్. బుల్లెట్ల సంగతి నేను చూసుకుంటాను కదా. ఏది ఒక్కసారి నోరు తెరవండి. అంత తెరవని అవసరం లేదు, కొద్దిగా తెరిస్తే చాలు.
ఏమండే, కొద్దిగా తెరిచినా పెద్దగా తెరిచినా ఆ అన్న మింగిన బుల్లెట్లు నోట్లో ఉండవు.
ఎక్కడ ఉంటాయో నాకు బాగా తెలుసు, నువ్వు నోరు మూయవయ్యా. సార్, దీనికి ఆపరేషన్ ఒక్కటే మార్గం.
చేసేయండి.
నేను చేయించుకోను.
ఏంట్రా ఆపరేషన్ చేయించుకుని అంటావు?
ఇదిగో, దీనికి ఏం కంగారు పడకండి, మాత్రం లోపల పంపి బుల్లెట్లు బయట తీయొచ్చు.
మాత్రలు మింగ నాకు అలర్జీ.
ఏంట్రా ఆపరేషన్ కాదని టాబ్లెట్లు వద్దంటే బుల్లెట్లు అలా బయటకు వస్తారా?
ఆపరేషన్ చేయించుకోవాలి సార్, నాకు కుదరదు, నేను చేయించుకోను. నేను ఎందుకు చేయించుకోవాలి?
డాక్టర్ గారు, బాడీ మొత్తం కోసి పారేసి బుల్లెట్లు బయట తీసేయండి.
ఏంటి కొత్తగా వస్తావు నువ్వు?
మీరు ఊరుకోండి, మీతో కొంచెం మాట్లాడి పనుంది, అలా రండి.
వెళ్ళి మాట్లాడు.
మీరు ఊరుకోండి,
మీరు తీసిపోడు సార్.
మీరేం వర్రీ కాకండి సార్, నేను వెళ్ళి ట్యాబ్లెట్లు పంపుతాను. అవి ఎలాగైనా సరే వాడి చేత ఒక్కొక్కటి మింగించండి. అవి దేంట్లోనూ కలిపి మింగిస్తున్న సంగతి వాడికి తెలియకుండా చూడండి, లేకపోతే మింగడం. అప్పుడు చూడండి, బుల్లెట్లు ఒక్కొక్కటి పెస్టల్లోంచి బయటకు వచ్చినట్టు పడిపోతాయి.
బుల్లెట్లు ఎందుకు మింగారు సార్?
నీ పేరేంటి?
బచ్చా.
బచ్చా అని పేరు పెట్టుకున్నది కరెక్ట్ గా బచ్చా అనిపించుకున్నావురా. నేను బుల్లెట్లు ఎందుకు మింగుతాను రా? మింగినట్టు యాక్ట్ చేశా. చూడు.
ఎందుకు చేశారు సార్?
ఒరేయ్, వీడు నన్ను దొంగని బంగారు మొలతాడు కొట్టేశానని పోలీస్ స్టేషన్ లో పెట్టి పిచ్చి కొట్టుడు కొట్టాడు రా.
బాధపడకండి సార్, వాళ్ళు అంతే సార్. ఒక రోజు నేను కంపెనీలో దొరికారని మూడు రోజులు లోపలేశారు సార్. సరదాగా మన కంపెనీకి వెళ్ళడం సహజమే కదా సార్.
మనం అంటారా?
నేను సార్
రే, నువ్వు కొంచెం హెల్ప్ చేసావంటే వీడికి ఇస్తాను రా కిక్కు. మామూలు కిక్ ఇవ్వను రా.
కొద్దిగా సార్, లైఫ్ అంతా ఇస్తా ఇస్తా సార్.
ఇస్తావా?
ఇంకా మొదలు పెట్టలేదు కదూ? I'm sorry. మీరు చేసుకోబోతున్న అమ్మాయి పేరు
చి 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 ఇరవై నాలుగు గంటలు టీవీ అయినా మొగుడనేవాడు ఒకడు ఉన్నాడు, వాడి సంగతి ఏదో చూడాలని జ్ఞానం లేదేమే.
మీకేం కావాలో అడగొచ్చుగా.
కాఫీ
వంటింట్లోకి వెళ్ళి పెట్టుకు తాగండి. ఎవరొద్దన్నారు?
నీ వల్ల సబార్డినేట్ల ముందు కూడా చులకనైపోతున్నాను కదా.
నేను అవమన్నానా?
ఇదిగో అక్కడే నాకు టోపీ కాలేదు, కాఫీ పెడతావా లేదా?
చూస్తున్నారుగా, పనిలో ఉన్నాను.
ఏంటే పనిలో ఉన్నావు? టీవీ చూడటం పెద్ద పనా? బోర్డు పని. కాఫీ పెడతావా లేదా?
లేకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తాను, చంపేస్తాను. మామూలుగా మాటలతో చెప్తే లొంగి రావే, తుపాకీ చూపిస్తే కానీ లొంగి రావా? కాఫీ పెట్టావా?
చంపేయండి, చంపండి, పేల్చండి. అలా చూస్తారే? ఎన్కౌంటర్ చేయండి. దాంట్లో ఉన్న ఆరు గుండ్లు నా గుండెల్లో దూసుకుపోయేలా కాల్చండి, కాల్చండి.
సార్ సార్ మీరు పిస్టల్ దించకండి, అట్టాగే కంటిన్యూ కండి. అమ్మా మీరు అట్టాగే ధైర్యంగా ఉండండి.
దాన్ని కాదురా, నిన్ను ముందు చంపేస్తాను. పోయి జీవితారు ఉండవు.
అలాగే సార్.
ఈవేళ నీ చేత కాఫీ పెట్టించుకొని తాగందే పిస్టల్ దించనే.
మమ్మీ నువ్వు ఊరుకో. డాడీ ఏంటి మీరు కూడా?
లేకపోతే ఏంటమ్మా, దీని టీవీ పిచ్చితో రోజు నా ప్రాణాలు తీసేస్తుంది.
రోజు ఉండేదేగా. మమ్మీ టీవీ పిచ్చి తెలుసు కూడా ఎందుకు?
అందుకనే మా టీవీ కనెక్షన్ కాదు, మొత్తం టీవీనే తీసి వదిలి పారేస్తాను. అప్పుడు దీని రోగం కుదురుతుంది.
అలా గనక చేస్తే ఇప్పుడే ఇక్కడే నేను పేల్చుకొని చస్తాను.
మమ్మీ ఏంటిది చిన్నపిల్లలా? డాడీ ఈ పిస్టల్ బుల్లెట్స్ లేకుండా దాచిపెట్టండి, అది మీ ఇద్దరికి మంచిది. మమ్మీ నువ్వు టీవీ చూసుకో, డాడీ మీరు డ్యూటీకి వెళ్ళండి.
ఎర్రగొట్టేవాడు ఇరుక్కుంటే ఇలాగే ఉంటది. ఇంట్లోనే కాదు బయట కూడా నా బతికిలాగా ఏడిచింది.
రేయ్ ఏం చేస్తున్నావురా? పాలు చెప్పి ఎంతసేపు అయిందిరా? ఇరగ కొడతా.
చెప్పు తీసుకు కొడతా.
నేను కాదు సార్, పాలు అడుగుతున్నాడు.
తెస్తాను పో.
నాకేమన్నా సార్, నేను తీసుకెళ్తా.
చెప్ తెస్తాను పో. చేద్దావా? ఇవిగోండి కాళీగారి పాలు.
ఇదేంటి పాలు తెల్లగా ఉన్నాయేంటి?
పాలు తెల్లగా ఉండకపోతే నల్లగా ఉంటాయా?
అవును, ఏం పాలు?
ఆవు పాలు.
ఆవు పాల? ఆవు పాలు నేను తాగును, పులి పాలు తాగుతా.
పులిపాల?
పులి పాల? అంత ఆశ్చర్యపోతున్నా అంటే నేను పులి పాలే తాగుతాను.
మనం ఉన్నది టౌన్ లో, అడవిలో కాదు.
టౌన్ లోనా? అడవిలో కాదా? నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
పులి బిర్యానీ పులిపాలు రేపు అరేంజ్ చేస్తాను. ఈ వేళకి దీంతో అడ్జస్ట్ అవ్వు ప్లీజ్.
అయితే నువ్వు పని చేయి, నువ్వు పులి అరిచినట్టు డిటిఎస్ సౌండ్, ఆ సౌండ్ వింటూ నేను తాగుతా.
పులి అరిచినట్ట?
ఆశ్చర్యపోతున్నా అంటే అరవా? నేను వెళ్ళిపోతా.
ఆగండి ఆగండి. ఏంటి సార్ పుల్లగా అరవచ్చు కదా అంటే సరిపోద్ది.
కుక్క అరుస్తూ పుల్ల అంటాడు రా, పులి రేంజ్ వేర్రా. పులి ఎలా అరుస్తుంది తెలుసా?
అరే అరే పొలవారిందిరా, తాగు తాగు. ఇప్పుడు పుల్లారు. ఏంటంటే ఏమైంది?
ఇప్పుడు వస్తా.
ఇప్పుడే వస్తాడంట, సాయంత్రం దాకా రాడు. రే చూసావురా, ఆ టాబ్లెట్ వేసిన పాలు అయితే నేనేమైపోయా ఉంటా.
ఆడి ప్లేస్ లో మీరు ఉండేవారండి.
హలో,
నేను సార్.
రే వచ్చిందా?
రావడం కాదు సార్, ఆయనకు అమ్మాయి కావాలంట.
అమ్మాయా? అమ్మాయి ఏట్రా?
అమ్మాయే సార్, మీరు అర్జెంట్గా వెళ్ళి మిస్ మళ్ళీ దగ్గర తీసురండి.
రేయ్, నేనేం బ్రోకర్ ఏదో అనుకున్నావా? ఎదురుగుండా ఉంటే షూట్ చేసి పారేసేవాడిని.
ఏంట్రా ఏమంటున్నాడు?
చంపేస్తాను అంటున్నాడు.
ఆ మొత్తం బుల్లెట్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు చెప్పు.
సార్, బుల్లెట్లో సహా వెళ్ళిపోతాను అంటున్నాడు. మీ ఇష్టం, తర్వాత మీకు ఉద్యోగం ఉండదు, ఆలోచించుకోండి.
తప్పుతుందా? నిండా ములిగా చలేటి. అలాగే వాడిని నువ్వు కౌగిలించుకున్న వెంటనే ఈ డ్రింక్ వాడి నోట్లో పోసేయాలి.
Okay boss.
చూసావురా ఆడెంత ప్లాన్ వేసాడు. ఇప్పుడు వాడికి ఇస్తాను చూడు, మడతలు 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 పడిపోతాడు. పద. పప్ప
నా సర్వీసులో చేయని దరిద్ర పనులన్నీ నీ వల్ల చేయాల్సి వస్తుంది.
మనతో పెట్టుకుంటే అలాగే ఉంటది. ఇది మనిషా పర్వతమా?
మనిషే.
ఆడా మగ?
ఆడే. పేరు మళ్ళీ తీగ, ప్లేస్ బోరబండ.
మల్లె తీగ బోరబండ. శభాష్, ఇది నీకు నచ్చిందా?
నచ్చింది. ఏ
అంత నచ్చిందా? అయితే ఓ పని చేయి, నాకు మాదిరిగా ఉంది కానీ మిస్ మల్లెతీగ, you do one thing.
Yes boss. Tell me boss.
ఒకసారి సీఏ గారిని గట్టిగా కౌగులించుకో.
నన్నా?
నన్ను అంటావేంటయ్యా? మీరు ఒకసారి కౌగులించుకుంటే చూద్దామని ఉంది. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేను వెళ్ళిపోతా.
అయ్యో ఆగండి సార్. ఏంటి సార్ కౌలించుకోండి? ఆయన ఏమన్నారు? కౌలించుకోండి అన్నారు. దానికైతే ఇదైపోతారా? ఇప్పుడు ఆయన వెళ్ళిపోయారు అనుకోండి, రేపు మీ ఉద్యోగం కాస్త గోయిందా. అమ్మాయి ఆయన అమ్మాయి కూడా అలాగంటాడు కానీ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, ప్రొసీడ్ అయిపో.
నాకు తాగించావేటే?
మీరేగా కౌగులించుకోగానే పోయమన్నారు.
ఇటు ఎక్కడికి సార్? ఇటు కాదు, బాత్రూమ్ అట్టుంది.
బామ్మకి మర్దనా చేసే మందు అయిపోయింది. పంతులు గారికి చెప్పి రమ్మందమ్మ.
అలాగమ్మా. వీడే ఏడు నువ్వేంట్రా ఎక్కడున్నావు? తుండుగుడ్డండి మొహానికి అడ్డు పెట్టుకున్నావు. తోరణాలు మార్చిన నాలుగు రోజులైంది, వెళ్ళి మార్చు.
అలాగే.
నా బాధ్యతలన్నీ వీడికి అప్పు చెప్పేసి నేను మందారం సంగతి చూసుకోవాలి.
ఆయన కాబట్టి చిన్న చెప్తాడు వదిలేశాడు.
నేనైతేనా నీ చర్మం ఒలిచి కొత్త డోర్ తయారు చేసేవాడిని.
ఏంట్రా సుబ్బు గుడ్ల గుబలాగా?
మందారం.
ఏంటి పంతమ్మావా?
మందారం, నీ గొంతు ఫుల్లుగా తాటిపల్లి కొట్టిన కోకిల గొంతులాగా మత్తుగా గమ్మత్తుగా ఉంది. నేను మూడ్లోకి వెళ్ళిపోతున్నాను.
నువ్వు మూడులోకి వెళ్తే ఏంటి, ముప్పైలోకి వెళ్తే ఏంటి? నీతో పెళ్ళంటేనేమో అయ్యగారు నీకు చిచ్చు తగ్గాలంటున్నారు. నీ చిచ్చు ఎప్పుడు తగ్గుతో తెలియదు. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
తక్కువ చిచ్చపడ్డా కొత్త వాడితో
చంపేస్తాను. ముందు వచ్చిన చెవుడు కంటే వెనకాల వచ్చిన కొమ్ములు వాడా? కొమ్ములు అనగానే అంబా నడిచావంటే నీకాదన్నమాట. అయితే ఆ కొత్తోడు ఏదో కొమ్ము ఉంచినట్టున్నాడు, నువ్వు ఉండు.
తాగమ్మా తాగు.
సరిగ్గా తాగించారా?
అరవకుండా నెమ్మదిగా తాగు.
రే కృష్ణ, అరే అరే అరే, పాలు తీయమంటే ప్రాణాలు తెస్తానేట్రా?
పాలు తాగిస్తుంటే ప్రాణాలు తీస్తున్నావంటావేంటి? గేదె ఏం తిని పాలిస్తుంది?
గడ్డి తిని పాలిస్తుంది.
మరి అదే ఎందుకు పనికిరాని గడ్డి తిని పాలిస్తుంటే పనికొచ్చే పాలు తాగిస్తే ఇంకేమి ఇస్తుందో అని తాగిస్తున్నా తప్ప.
అడ్డడ్డడ్డడ్డే, పనిలో చేరి పావు గంట అవ్వలేదు, నాకే గంట కొడతావు నువ్వు.
పంతం
అయ్యా,
ఇంకెప్పుడు వాడి చేత పాలు తీయించకు, నువ్వే తెయ్యి.
అది కాదండి అయ్యా, అర్థమైందండి అయ్యా, లేకపోతే వాడి శిక్ష కూడా నాకే విధిస్తారు.
అదేంటి పంతం, ఆవిడ అలా గెంతుతూ వెళ్తుంది?
భర్త అడుగుజాడల్లో నడుస్తుంది బాబు.
ఓహో, ఆహా,
పతివ్రత లక్షణం. నువ్వు కొత్తోడు కాబట్టి కంగారు పడుతున్నావు, మాకు అలవాటు.
అయ్యి బాబోయ్, తల్లే ఈ రేంజ్ లో ఉందంటే ఇంకా కూతురు ఏ రేంజ్ లో ఉంటుందో. నీ చావేదో నువ్వు చావరా బాబు, ఇక మేము వెళ్తాం. రండి రండి.
బాయ్ రా.
ఈ దెబ్బతో ఆడు కడుపులో కిడ్నీ కూడా బయటికి రావాలా?
కళ్ళు తెరచి కనరా, సత్యం వళ్ళు మరచి వినరా. నన్ను
ఏం వినరా, నాకు బీరు వాసనే పడదు, నీ గురించి బీరు కూడా తాగాల్సి వస్తుంది.
మనతో పెట్టుకుంటే అంతేనండి, బీరేంటి పాయిజన్ కూడా తాగాల్సి వస్తుంది.
అంత ఆశ్చర్యపోకర్లేదులేండి బాబు, అన్నయ్య జోక్ చేశాడు.
నా చేత్తో ఇస్తున్నాను తాగు.
అలాగే. అమ్మా, ఏంట్రా గోడ మీద గుర్రాల బొమ్మలు ఉండాలి కదా, గాడిద బొమ్మ పెట్టారేంటి?
అవునండి,
గాడిద బొమ్మ, గుర్రాలే గుర్రాలే, నువ్వు సరి చూడలేదు.
అబ్బాయి గుర్రాలు కదండి, గాడిదలు.
ఇదేంటి పిడేలి బదులు మీనుంది ఇక్కడ?
ఎక్కడ?
వెనక్కి చూడు.
నేనా? దాని ఉందిలేండి, బొమ్మలు ఎట్టుంటే ఉంది, తాగేద్దాం.
చీర్స్ చెప్పండి, తాగేద్దాం.
కుక్క ఏంట్రా గోడెక్కింది?
అవునండి.
కుక్క కుక్కేది?
కుక్క గోడెక్కడం ఏంటి సార్? కుక్క.
తీసుకోండి sir.
<laughs> Thank you sir, thank you.
Cheers.
ఏంటి సార్ ఏమైందండి?
వన్ మినిట్లో.
అరే ఏమైంది సార్? అరే ఏమైంది సార్?
ఏదో డిఫరెన్స్ వచ్చినట్టుంది.
బాత్రూమ్ అటేపుంది, వెళ్ళండి. వన్ మినిట్ లో వస్తాడంట.
ఓ గంట దాకా రాడండి బాబు.
ఏంటి నడువురాడు లోపల ఉన్నాడా?
ఉన్నారయ్యా.
తప్పకండి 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 అమ్మా.
ఏమిటి మీ సమస్య?
ఇప్పటికి మూడు సార్లు చెప్పాను. ఏంటయ్యా మీ సమస్య?
సమస్యల్లా రాత్రిపూటేనయ్యా.
ఏంటి కొంచెం విడమర్చి చెప్పు.
రాయుడు గారు, మా అమ్మ నాన్న నేను పెద్ద మనిషి అయినప్పుడు ఈ మంచం కొనిచ్చారు. దాని మీద కదా కాపురం చేయాలి.
కరెక్టే.
అది ఎలా కుదురుద్ది రాయుడు గారు? మా తాతల కాలం నేను మంచం ఇది, దీని మీద కదా కాపురం చేయాలి.
వీడు కరెక్టే.
రోకలి బండ తీసుకురండి.
అయ్యా, మీరు దీన్ని కిందెట్టుకుని తీర్పు చెప్తారా?
అమ్మో,
ఇప్పుడే మంచం మీద కాపురం చేస్తారా?
ఉన్నది ఒకే మంచం కదయ్యా, దీని మీదే.
ఇది నడుమరాయుడి తీర్పంటే.
నడువురాయుడు నడువురాయుడు నడువురాయుడు. రెండు మంచాలున్నాయని ఒకదాన్ని ఇరుగ్గొట్టావే, అదే ఇద్దరు పిల్లలుంటే ఏం చేస్తావు చెప్పు? చెప్పి కదులు.
ఆ ఇద్దరి పెళ్ళాల్లో ఒక పెళ్ళాన్ని ఎరగదీస్తాను అని చెప్తాననుకున్నావు కదూ? ఆ మొగుణ్ణి ఎరగదీస్తాను.
అయ్యా, మిమ్మల్ని ఒకసారి చనువుగా ఒరే రాయుడు అని పిలవాలని ఉందండి.
అన్నావో చచ్చేవే.
ఆ బొంగులండి, ఇప్పుడు అన్నానుగా చచ్చానేంటి? అలా పైకి కాదు ముందుకు చూడండి.